నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం పోస్ట్ ఊడబోతుందా? కాంగ్రెస్ పార్టీ కొత్త ముఖ్యమంత్రిని పెట్టేటటువంటి అవకాశం ఉందా అనేటటువంటి అంశాలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. ఓవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇప్పుడు మూడు గండాలు ఉన్నాయి. ఒక ఫస్ట్ అంశం వచ్చేసి అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో రేవంత్ రెడ్డికి ఇంకా కేవలం 5 నుండి 6 రోజుల టైం మాత్రమే మిగిలింది. ఎందుకంటే హైకోర్టులో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ దాఖలు చేశారు. దాంట్లో హైకోర్టు ఆ పిటిషన్ సుమోటోగా తీసుకొని విచారణ చేపట్టింది. తర్వాత తీర్పునిచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసింది. స్పీకర్ సార్ చేతిలో 4 వారాల టైం పెట్టిందంటే ఒక నెల రోజుల టైంని కోర్టు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఒకవేళ స్పీకర్ కనుక అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో రెస్పాన్స్ కాకపోతే, ఆయన తీర్పు ఇయ్యలేకపోతే, తీర్పు మీన్స్ ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోతే కోర్టు ఆ పిటిషన్ ని సుమోటోగా తీసుకొని మళ్ళీ కోర్టే తీర్పు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఒక డిసిషన్ డిక్లేర్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఎవరైతే ఆ స్టేషన్ ఘన్పూర్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఆయన ఉన్నారు కదా sir, station Ghanpur MLA Kadiyam Srihari already clear గా ఆయన మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అవునండి, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే నేనే గెలుస్తా అని చెప్తున్నాడు. మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే నేనే గెలుస్తా అని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే చెప్పేదాంట్లోనే అర్థమైంది వీళ్ళ ముగ్గురు పైన అనర్హత వేటు పడబోతున్నది. దానం నాగేందర్ పైన, తెల్లం వెంకట్రావు పైన, అట్లనే కడియం శ్రీహరి పైన, ముగ్గురు పైన అనర్హత వేటు పడబోతుంది. ఈ మూడు నియోజకవర్గాలలో మళ్ళీ ఉప ఎన్నికలు రావడానికి రెడీగా ఉన్నాయి. ఈ మూడు నియోజకవర్గ ఉప ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీ నుండి వీళ్ళు ముగ్గురు పోటీ చేస్తారు, బీఆర్ఎస్ పార్టీ నుండి కొత్త అభ్యర్థులు పెట్టుకుంటారు, భారతీయ జనతా పార్టీ కూడా పోటీ చేస్తుంది. అట్లనే కొంతమంది ఇండిపెండెంట్ కి సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా పోటీ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డికి పెద్ద తలకాయ నొప్పి ఏంటంటే ఈ ముగ్గురు పైన అనర్హత వేటు పడితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పరువు పోతుందేమో అనే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ అనర్హత వేటు పడ్డదనుకో, పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొన్ని ఒక 2-3 రాష్ట్రాల్లో అధికారంలో కూడా ఉన్నాయనే చర్చ వినబడుతున్నది. సో ఈ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ నేతలు కాంగ్రెస్ లోకి జాయిన్ అయితే వాళ్ళు కూడా అనర్హత వేటు వేస్తారు ఈ రాష్ట్రాన్ని ఉద్దేశిస్తూ. తెలంగాణలో సేమ్ ముగ్గురు పైన అనర్హత వేటు పడ్డది, మన రాష్ట్రంలో కూడా అట్లనే జరిగితే బాగుంటది అనేటటువంటి ఆలోచనలో పక్క రాష్ట్రాలలో కాంగ్రెస్ లో అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు కూడా ఇట్లనే జరుగుతాయి. ఇంకోటి, అధిష్టానం కూడా రేవంత్ రెడ్డి పైన పెద్ద ఎత్తున సీరియస్ ఉందనే చర్చ వినబడుతున్నది. రేవంత్ రెడ్డి చేతిలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పెట్టినారు. ఎందుకు పెట్టినారు? రేవంత్ రెడ్డి గతంలో ఆయన 2020లో పిసిసి పదవి ఇచ్చారు. రేవంత్ రెడ్డి ఉత్సాహవంతుడు, రేవంత్ రెడ్డికి యూత్ ఫాలోయింగ్ ఉన్నది, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని గట్టిగా తెరపైకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తారని చెప్పి నమ్మకంతో అధికారం చేతిలో పెట్టినారు.
చేతిలో పెడితే రేవంత్ రెడ్డి ఏం చేసిండు? 10 మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో తీసుకునే ప్రయత్నం చేసిండు. తీసుకొని అట్లీస్ట్ వాళ్ళని సేఫ్ జోన్ లో పెట్టినా లేదు, సేఫ్ జోన్ లో పెట్టడం పోను, బీఆర్ఎస్ పార్టీ నేతలు అనర్హత వేటు వేసుడుతోటే రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు అనర్హత వేటు గురించి స్పందించడు, మాట్లాడడు, అట్లీస్ట్ ఆ ఎమ్మెల్యేలకు భరోసా నింపేటటువంటి కార్యక్రమాలు కూడా చేయలేదట. 10 మంది ఎమ్మెల్యేలు, ఈ 10 మంది ఎమ్మెల్యేలలో ముగ్గురు పైన ఆల్రెడీ అనర్హత వేటుకు సిద్ధంగా ఉన్నారు. మూడు నియోజకవర్గాలలో ఏది మళ్ళా ఉప ఎన్నికలు రెడీ ఉన్నాయి. తర్వాత ఇంకా 7గురి పైన అనర్హత వేటు వేయడానికి బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతలు సిద్ధంగా ఉన్నారు. ఈ ముగ్గురు అయిపోతుంటే మళ్ళీ 7గురు మీద పడతారు. అంటే ఈ ముగ్గురు పైన అనర్హత వేటు పడితే కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున దెబ్బ పడే అవకాశం ఉంటది. 3 నియోజకవర్గాలలో మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంటుందా? ఎవరైనా ఓటేసే సిచ్యువేషన్ ఉందా? ఆల్రెడీ హైడ్రా హైడ్రా అని చెప్పి రేవంత్ రెడ్డి ఒక హైడ్రామా క్రియేట్ చేసి హైదరాబాద్ లో ఉన్నటువంటి నియోజకవర్గాలలో ఒక చెడ్డ పేరు తెచ్చుకునే ప్రయత్నం చేసిండు. విచ్చలు విడిగా ఇల్లులు కూడగొట్టుడు, ఆగం ఆగం చేసుడు, అంత అడుగడుగు చేసుడు. ఇదే కేసీఆర్ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిండు. కేసీఆర్ తలుచుకుంటే హైడ్రా పెట్టలేడా? కేసీఆర్ తలుచుకుంటే ఆయన కూల్చలేడా? ఆయన కూల్చడం రాదా? ఆయన ఎందుకు కూల్చలేకపోయిండు? తెలంగాణ ప్రజల కష్టాలు, తెలంగాణ ప్రజల బాధలు కేసీఆర్ కూడా తెలుసు, రేవంత్ రెడ్డి కూడా తెలుసు అనుకున్నాం. రేవంత్ రెడ్డి కూడా తెలంగాణ ప్రజలను మంచిగానే చూసుకుంటారు, ప్రజల కోసమే కాంగ్రెస్ అధికారంలో వచ్చింది, రేవంత్ రెడ్డి ప్రజల కోసమే నిలబడతారు అనుకున్నాం. కానీ కట్టినటువంటి ఏదైతే బిల్డింగ్లను రేవంత్ రెడ్డి కూల్చేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. కేసీఆర్ ఏమో కట్టనటువంటి బిల్డింగ్లను కట్టిండు, కట్టినటువంటి బిల్డింగ్లను రేవంత్ రెడ్డి కూల్చేస్తున్నాడు. కేసీఆర్ కు తెలియదా కూల్చడం కేసీఆర్ కి రాదా? హైడ్రాలు పెట్టుడు కేసీఆర్ కి రాదా? ఎందుకు పెట్టలేకపోయిండు? రేవంత్ రెడ్డి ఏమో విచ్చలు విడిగా ఏది పడుతుంది అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఎమ్మెల్యేలకు సంబంధించిన అనర్హత వేటును పట్టించుకోలే, హైడ్రా పెట్టిండు, హైడ్రాతో ఒకటే దందా, ఆడ కూల్చేసుడు ఈడ కూల్చేసుడు, భూములను కాపాడు, పెద్ద కథ. ఇంకేమన్నా ఊ అంటే మేము చెరువులు కాపాడుతున్నాం, మేము ఎక్కడైతే ఆ నాలాలు కాపాడుతున్నాం, ఎఫ్టీఎల్ బఫర్లో ఉన్నటువంటి ఇల్లులను కూల్చేస్తున్నాం అని చెప్పి ఒక డైలాగ్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు 3 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు ఉన్నాయి. మరి ఈ 3 నియోజకవర్గాలలో కాంగ్రెస్ గెలుస్తుందా? ఊర్లలో కూడా వేసేటటువంటి అవకాశం లేదు. స్టేషన్ ఘన్పూర్లో కూడా రేవంత్ రెడ్డికి పెద్ద ఎత్తున పాజిటివ్ ఏం లేదు. ఒకవేళ అక్కడ కడియం శ్రీహరి మళ్ళా ఉప ఎన్నికలు వస్తే కడియం శ్రీహరి గెలుస్తాడా లేదా అనేది జస్ట్ 40% 50% కనబడుతున్నటువంటి అంశం. ఈయనేం 70% 80% గెలుస్తాడని ఎవరు చెప్పేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే కడియం శ్రీహరికి సంబంధించిన నియోజకవర్గంలో కూడా వాళ్ళకి రైతు బంధు రాలే, రుణమాఫీ రాలే, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి పెన్షన్ కూడా రాలే, చాలా మంది మొత్తం ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో ఇవే సమస్యలు ఉన్నాయి. కాబట్టి గ్రామ స్థాయిలో కూడా కాంగ్రెస్ కొంత ఫెయిల్ అయింది. ఈ జస్ట్ 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన చేస్తే 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన చేస్తే ఇంత వ్యతిరేకత వచ్చింది. ఈ జస్ట్ 10 నెలల్లో రేవంత్ రెడ్డి పరిపాలన చేస్తే కేసీఆర్ కంటే ఎక్కువ వ్యతిరేకత తెచ్చుకున్నాడు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ ప్రజలు చెప్తున్నటువంటి మాట ఒకటే, ఈ రేవంత్ రెడ్డి మాకొద్దు, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి తీసేయమని చెప్పి చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇప్పుడు ఈ 3 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వచ్చినాయి అనుకో, అనర్హత వేటుపడి, అప్పుడు రేవంత్ రెడ్డి కాదు కాంగ్రెస్ పార్టీ, ఎంటైర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది అవుతుంది. ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ పైన తెలంగాణ ప్రజలు మరలబడేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ 3 నియోజకవర్గాలలో ముగ్గురు ఎమ్మెల్యే పోటీ చేస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళు ప్రచారం చేస్తేనే గెలుస్తారా? మునుగోడులో ఏం జరిగింది, హుజూరాబాద్లో ఏం జరిగింది? ఉప ఎన్నికలకు సంబంధించిన సందర్భంలో ఈటల రాజేందర్ని గెలిపించుకోవడానికి భారతీయ జనతా పార్టీ కీలక నేతలు అందరూ వచ్చిర్రు. ఆఖరికి జేపీ నడ్డా వచ్చిండు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం తెలంగాణకు వచ్చి పరేడ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఉప ఎన్నికలకు సంబంధించిన సందర్భంలో పెద్ద పెద్ద లీడర్లు వచ్చిర్రు అధిష్టానం దగ్గర నుండి. ఢిల్లీ హైకమాండ్ వచ్చింది భారతీయ జనతా పార్టీకి సంబంధించి. తర్వాత ఇక్కడ మునుగోడుకు సంబంధించిన విషయంలో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు, కీలక నేతలు అందరూ మునుగోడుల, బీఆర్ఎస్ కు సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు మొత్తం గుత్తబట్టి మునుగోడుని మొత్తం కూడా వాళ్ళు ఆగమాగం చేసే ప్రయత్నం చేస్తే అప్పుడు గెలిచిరు. అంత ఈజీ కాదు ఉప ఎన్నికలలో గెలవాలంటే, అది విద్యతో కూడినటువంటి పని, అది పెద్ద కథ ఉంటుంది దానికి. దాదాపు 60 నుండి 70 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి, మస్తు ఖర్చు ఉండే. తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి తిరుగుతూనే గెలుస్తారా అంటే అది కూడా కాదు. అధిష్టానం నుండి పెద్దలు రావాలి, మల్లికార్జున ఖర్గే రావాలి, సోనియా గాంధీ రావాలి, ప్రియాంక గాంధీ రావాలి, తర్వాత అందరు రావాలి, రాహుల్ గాంధీ, వీళ్ళందరూ వచ్చి అక్కడ డిస్కస్ చేసి ప్రజలకు చెప్తే అప్పుడు గెలిచే అవకాశం ఉంటుంది. కానీ నాకు తెలిసి రాహుల్ గాంధీ కూడా ఒకవేళ అనర్హత వేటు పడ్డదనుకో, ముగ్గురు ఎమ్మెల్యేలు ఒకవేళ డిస్క్వాలిఫై అయ్యి మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే రాహుల్ గాంధీ రాడు. ఎందుకంటే రాహుల్ గాంధీ మళ్ళీ వచ్చిరనుకో క్వశ్చన్ చేస్తారు పబ్లిక్, రాహుల్ గాంధీని అడ్డుకుంటారు ఫస్ట్, అసలు రేవంత్ రెడ్డిని అడ్డుకుంటారు గ్రామాలలో పోతే. ఇప్పుడు రేవంత్ రెడ్డి క్వశ్చన్ చేయడానికి రెడీగా ఉన్నారు జనం, నువ్వు ఏం చేసినావు అని చెప్పి, 10 నెలల్లో నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏంది, నువ్వు చేసినటువంటి కథ ఏంది, నీ తతంగం ఏందని చెప్పి. కాబట్టి రేవంత్ రెడ్డి పరిపాలన 10 నెలల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత తెచ్చుకొని మూట కట్టుకున్నాడు. ఇప్పుడు 3 నియోజకవర్గాలలో అనర్హత వేటు పడితే మళ్ళీ గెలిచే అవకాశం 50-50%, మనం 70-80% కూడా ఇవ్వలేం, అంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు వీళ్ళందరూ కంప్లైంట్ ఇచ్చేయడానికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళు మంత్రులకు కంప్లైంట్ ఇస్తున్నారు, రేవంత్ రెడ్డి చేయబట్టి మాకు ఇబ్బంది అవుతున్నది, ఆయన సంక్షేమ పథకాలు బొచ్చెడు చెప్పినాం, మనం అందరం ప్రజలకు నమ్మించినాం, ప్రజలు మనల్ని గెలిపించారు, ఇప్పుడు మేము నియోజకవర్గాలకు పోతే ప్రజలు మమ్మల్ని చెప్పులతో కొడుతున్నారు, చీపురు కట్టలు మర్రేస్తున్నారు, మమ్మల్ని ఉరికించి తంతున్నారు, సో ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని కాపాడండి, నియోజకవర్గాల్లోకి పోలేకపోతున్నాం అని చెప్పి ఎమ్మెల్యేలు చాలా మంది కాంగ్రెస్ అధిష్టానానికి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లకు, మంత్రులకు కంప్లైంట్ ఇస్తున్నారట. సో ఇప్పుడు గతంలోనే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన విషయంలో భట్టి విక్రమార్కును ఉత్తమ్ కుమార్ రెడ్డి అధిష్టానాన్ని కలిసిరనేటటువంటి ఒక చర్చ కూడా వినబడ్డది. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డికి నెక్స్ట్ రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు, తర్వాత సర్పంచ్ ఎన్నికలు డెడ్ లైన్. ఇప్పుడు ఈ రెండు ఎన్నికలలో రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ చూపించుకోవాలి కదా. ఇవి రెండు ఎన్నికలు పోను, రేవంత్ రెడ్డికి ఇంకా రెండు ఉన్నాయి. ఏది? ఈ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక ఘట్టం. ఈ ఘట్టాన్ని కనుక రేవంత్ రెడ్డి ఎక్కిందనుకో దీనిలో సక్సెస్ అయినట్టే లెక్క. ఈ ఉప ఎన్నికలలో కనుక 3కు 3 నియోజకవర్గాలు ఓడిపోయినాయనుకో రేవంత్ రెడ్డి ఫెయిల్ అయినట్టే, ఒకవేళ అనర్హత వేటు పడితే. ఇప్పుడు దీంతో పాటు జిహెచ్ఎంసీ ఎన్నికలలో కూడా రేవంత్ రెడ్డి ఒక మెట్టెక్కాల్సిన అవసరం ఉంటుంది. ఉన్నటువంటి మెట్టునే దింపడానికి రెడీగా ఉన్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహార శైలి అట్టే కనబడుతున్నది. సీనియర్ లీడర్లు మస్తు మంది రేవంత్ రెడ్డికి చెప్తున్నారట, అడ్వైజ్ ఇస్తున్నారట, ఇట్లా చేస్తే బాగుంటది, ఇట్లా చేయొద్దు, ఇబ్బంది అవుతుంది, ఇట్లా ఎందుకు చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదని చెప్పి చాలా మంది చెప్తే కూడా రేవంత్ రెడ్డి ఓహో నేను వినను అని చెప్పేటటువంటి రీతిలో మాట్లాడుతున్నట్టు, రేవంత్ రెడ్డి మంత్రులు చెప్పేటటువంటి మాటలు వింటలేదట. చాలా మంది సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డికి చెప్తున్నారట, ఇట్లా చేస్తే బాగుంటది, ఇట్లా చేస్తే మంచిగుంటది, కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు నమ్మిర్రు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదని చెప్పి చెప్పినా కూడా రేవంత్ రెడ్డి వింటలేడు. లేదు లేదు అట్లా కుదరది, నేను చెప్పిందే ఫైనల్ డిసిషన్, నా మాట వినాలి మీరు అంతే అని చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం వాస్తవానికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లకు ఇష్టం లేదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులకు ఇష్టం లేదు. రేవంత్ రెడ్డి గతంలో పీసీసీ ఉన్నటువంటి నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలకు ఆ రోజే ఇష్టం లేదు. ఈయన టీడీపీ నుండి వచ్చిండు, ఈయన సీనియర్ లీడర్ ఏంది, మేము సీనియర్లం, మాకు ఏరా, మేము ఇంక కనబడతలేమా, రేవంత్ రెడ్డికి ఎందుకు ఇచ్చారని చెప్పి గతంలోనే మరలబడేటటువంటి కార్యక్రమాలు చేసినారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహార శైలి, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ అధిష్టానం దృష్టికి తీసుకోబోతున్నారు మంత్రులు. ఎమ్మెల్యేలు మంత్రులకు కంప్లైంట్ చేసుడు, మంత్రులేమో రేవంత్ రెడ్డి చెప్పిన ఇంటర్లేరు కాబట్టి మంత్రులు పోయి డైరెక్ట్ అధిష్టానాన్ని కంప్లైంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి వ్యవహార శైలి ఇట్లున్నది, రేవంత్ రెడ్డి ఇట్లా చేస్తున్నారు, మేమేం చేయాలని చెప్పి. ఆఖరికి ఖమ్మంలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, బట్టన్న, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు, తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వీళ్ళు ముగ్గురు ఖమ్మంకి సంబంధించినటువంటి జిల్లా వాసులే కదా. అక్కడ ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు ఖమ్మం అంతా అతలకుతలం అయితే 10,000 రూపాయలు ఇస్తాం, 15,000 రూపాయలు ఇస్తాం అన్నారు కదా. ఆ 10-15 వేల రూపాయలు కూడా ఇప్పటిదాకా గతిలేవట, ఇప్పటిదాకా పైసలు ఇయ్యలే. ఏమైంది సార్, మనం ఈ పేపర్లన్నీ రాసుకుని పోయిర్రు, వాళ్ళకి ఇస్తాం వీళ్ళకి ఇస్తాం అని చెప్పి డైలాగులు కొట్టిరు కదా. ఏమైందంటే ఓ 10-15 మందికి ఇచ్చిర్రు, ఫోటోలు గుంజిరు, ఫోటోలు దిగి సోషల్ మీడియాలో వేసుకుని అందరికి ఇస్తామని చెప్తున్నారు. కథం సేమ్ ఏదైతే రుణమాఫీకి సంబంధించిన విషయంలో ఇదే జరిగింది. రుణమాఫీ అందరికి చేసినామని ఒక లెక్క కూడా చెప్పిర్రు, 22 లక్షల మందికి చేసినామని చెప్పిర్రు. దాంట్లో కేవలం 17 లక్షల మందికి అయినాయి, ఇంకా 4 లక్షల మందికి గాలే. కుటుంబ నిర్ధారణ అని చెప్తున్నారు. మరి ఆ లెక్కేందో 17 లక్షలు పెట్టవచ్చు కదా, మరి 22 లక్షలకు చేసినామని ఎందుకు చెప్తున్నారు? ఇది ఫేకే. తర్వాత 15,000 రూపాయలు రైతు భరోసా, ఎప్పుడో జూన్లో రావాల్సినటువంటి డబ్బులు ఇప్పటిదాకా గతిలేవు, రైతుకి ఇప్పటిదాకా పైసలు ఇయ్యలే. తర్వాత 12,000 రూపాయలు రైతు కూలీలకని చెప్పారు, నిజమే అనుకున్నాం, కౌలు రైతులకని కూడా అనుకున్నాం, కానీ ఇప్పటిదాకా 12,000 రూపాయలు కూడా గంగలో కలిసినాయి. తర్వాత పెన్షన్ 4,000 రూపాయలు అని చెప్పినారు, 4,000 రూపాయల పెన్షన్ కూడా ఇప్పటిదాకా దిక్కులేవు. 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అంటే అవి కూడా దిక్కులేవు. 200 యూనిట్ల ఉచిత కరెంటు అది కూడా పోయింది. మొత్తం గంగలో కలిసిపోయింది అంతా. రేవంత్ రెడ్డి పాలన అంతా ఇట్లా గంగలో చూడాలి, ఇప్పుడు ఇట్లా నీళ్ళలో కొట్టుకోబోతుంటే చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
కాబట్టి ఒకటే ఒక అంశం క్లియర్ గా తెరపైకి వస్తున్నది, రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ తెలియదు. రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా మంత్రి పదవిలో లేడు. రేవంత్ రెడ్డికి ఈ మంత్రులను ఎట్లా హ్యాండిల్ చేయాలి, ప్రభుత్వాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఎమ్మెల్యేలను ఎట్లా హ్యాండిల్ చేయాలి, సెక్రటేరియట్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఇవన్నీ రేవంత్ రెడ్డికి తెలుస్తలేదు. రేవంత్ రెడ్డి పరిపాలన చేతగాలే, చేతన అయితలేదని చెప్పి స్ట్రేట్ ఫార్వర్డ్ మంత్రులు చాలా మంది చెప్తున్నారట. ఇదే అంశాన్ని అధిష్టానం దృష్టికి తీసుకోబోతున్నారు. ఎందుకంటే మీరు చూడండి, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎక్కడికి వచ్చిందంటే ఆఖరికి హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులు ఢిల్లీ పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. చాలా మంది విల్లాలన్నీ మొత్తం ఖతం చేసి పడేస్తారు. పేదవాళ్ళు కట్టుకున్నటువంటి విల్లాలే. బగ్గ బలిసినోడు ఉంటాడు కదా, వాడు ఏదో ఒకటి చేసుకుంటాడు, సెటిల్మెంట్లు చేసుకుంటాడు, వాడు ఏదో దందా చేస్తాడు, వాని జోలికి పోరు. పేదవాళ్ళ జోలికి పోయి పేదవాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి 3 ఘట్టాలు ఉన్నాయి రేవంత్ రెడ్డికి. ఒకటి జిహెచ్ఎంసీ ఎన్నికలు, తర్వాత ఈ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం, తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలు, తర్వాత రేవంత్ రెడ్డి మంత్రివర్గ విస్తరణ. ఇవన్నీ మస్తుగునే రేవంత్ రెడ్డికి సంబంధించిన విషయంలో. 6 మంత్రి పదవులు ఇవ్వాలి రేవంత్ రెడ్డి. 10 నెలలు అవుతున్నది, ఇంకా దగ్గరన పెట్టుకొని ఇంకా ఊగిసలాడుతున్నాడు రేవంత్ రెడ్డి. 6 మంత్రి పదవులు ఏమైనా ఇప్పటిదాకా ఎందుకు ఇస్తలేరు? విద్యాశాఖ మంత్రి గతిలేడు, హోంశాఖ మంత్రి గతిలేడు. హోంశాఖ మంత్రి లేక అసలు ఆ హోంశాఖని గాడిలో పెట్టేటటువంటి రీతి లేక నిన్న డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇంట్లో దొంగతనం జరిగింది. దొంగతనం జరిగి 2 లక్షల రూపాయలు ఎత్తుకుపోయారట, బంగారం ఎత్తుకుపోయారట, ఆభరణాలు ఎత్తుకుపోయారట. వాళ్ళని ఎక్కడో పట్టుకున్నారు, బీఆర్ సైడ్ పట్టుకున్నారు వాళ్ళని. అంటే గింత దారుణమైనటువంటి సిచ్యువేషన్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి అతి త్వరలో పోబోతుందనే చర్చ వినబడుతున్నది. రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులకు పడట్లేదట. పడకపోగా మంత్రులందరూ అధిష్టానం దృష్టికి తీసుకోబోతున్నారు. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవిలో ఇంకా కొనసాగితే మేము ఉండలేము, మేము వెళ్ళిపోతాం దీంట్లోకి వెళ్ళి. రేవంత్ రెడ్డిని మార్చుర్రి, లేకపోతే మేమన్నా రాజీనామా చేస్తాం, లేకపోతే రేవంత్ రెడ్డిని తీసేసి కొత్త ఆయనని పెట్టుర్రి అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. ఒకవేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏది సీఎం సీట్ పోతే కనుక నెక్స్ట్ వచ్చేటటువంటి అవకాశం ఎవరికి ఉంటుంది? ఉంటే బట్టనకు వస్తుంది, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డికి వస్తుంది. వీళ్ళిద్దరు కాకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వస్తుంది. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీనియర్ లీడరు కాబట్టి మాక్సిమం వినబడుతున్నటువంటి అంశమే కాంగ్రెస్ పార్టీ వర్గాలలో అంటే ముఖ్యమంత్రి సీటు భట్టి విక్రమార్కకి ఇస్తే డిప్యూటీ ముఖ్యమంత్రి సీటు ఉత్తమ్ కుమార్ రెడ్డికి రావచ్చు అనే చర్చ వినబడుతున్నది. వీళ్ళు ఏం చెప్తారు ఎరికైనా? ఇప్పుడు సింపుల్ సీనియర్ లీడర్ చెప్పేటటువంటి అంశం కూడా ఒకటే, రేవంత్ రెడ్డికి పరిపాలన చేతగా లేదు, రేవంత్ రెడ్డికి ఇచ్చినాము ముఖ్యమంత్రి పదవి ఒక ఛాన్స్ ఇస్తే రేవంత్ రెడ్డి మంచి చేస్తాడు అనుకుంటే 10 నెలల్లోనే వ్యతిరేకత మూట కట్టుకున్నాడు, మొత్తం వ్యతిరేకతను నెత్తి మీద వేసుకుని వచ్చిండు, ఇబ్బంది అయితే కదా, ఎట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవరు నమ్ముతారు అనేటటువంటి ఆలోచన. మీరు చూడుర్రి, కేసీఆర్ 10 నెలలు అయినా కూడా ఆయన సైలెన్స్ ఉండడానికి గల కారణం ఏంది తెలుసా? ఎట్లయినా రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ కేసీఆర్ ముందే తెలుసు. రేవంత్ రెడ్డి ప్రజలను ఇబ్బంది పెడతాడని, రేవంత్ రెడ్డి ఉన్న ఇల్లులను కూల్చేస్తాడని, రేవంత్ రెడ్డి అల్లా కల్లోలం చేస్తాడు తెలంగాణ రాష్ట్రానికి అని కేసీఆర్కి ఎప్పుడో తెలిసినట్టుంది నాకు తెలిసి అయితే. అందుకే కేసీఆర్ పెద్ద స్పందిస్తలేడు. కేసీఆర్ తో పాటు కేటీఆర్ కూడా సైలెన్స్. కేటీఆర్ కూడా ఎక్కడ మాట్లాడతాడు, మొత్తం హరీష్ రావు చూసుకుంటున్నాడు ఇప్పుడు పార్టీకి సంబంధించిన అంశం.
కాబట్టి కేసీఆర్ కేటీఆర్ సైలెన్స్ వెనకాల ప్రజలే ఒక నిర్ధారణకు వస్తారు, ప్రజలే డిసైడ్ అవుతారు. కేసీఆర్ బెటరా రేవంత్ రెడ్డి బెటరా అనేది తెలంగాణ సమాజానికి అర్థమవుతుంది అనేటటువంటి ఒక భావనలో ఉన్నారు. మీరు చూడండి ఎంత ఘోరమో నిజంగా. హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులను చూస్తా ఉంటే కన్నీళ్ళు వస్తున్నాయి, బాధ అనిపిస్తున్నది. గింత ఘోరంగా ఉంటుందా పరిస్థితి, గింత దారుణంగా కూల్చేస్తారా ఇల్లులు? వాళ్ళు ఏం తప్పు చేసిరు, వాళ్ళు ఏం పాపం చేసిరు? ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం కట్టుకున్నటువంటి ఇల్లులను కూడా నేలమట్టం చేసి పడేస్తారు. 30 సంవత్సరాల నుండి అదే గల్లీలో అదే కాలనీలో అందరు ముందున్నటువంటి వ్యక్తులు ఈ రోజు వాళ్ళని తీసేసి ఎక్కడో మేము దూరం డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, ఆ డబుల్ బెడ్రూమ్ లో ఉండరు, సింగిల్ బెడ్రూమ్ లో ఉండరు అని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి పల్లె వాతావరణం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరిచయాలన్నీ వదిలిపెట్టుకుని ఎక్కడికో పోతారు వాళ్ళు? ఎక్కడికో పోయేటటువంటి అవకాశం ఉంటుందా? ఇదే రేవంత్ రెడ్డిని హైదరాబాద్ ఖాళీ చేసి నువ్వు కర్ణాటకకు దుబాయ్కి వెళ్ళిపో అంటే రేవంత్ రెడ్డి పోయే అవకాశం ఉంటుందా? డబ్బులు లేకపోతే అంటున్నా, డబ్బులు ఉన్నాయి కాబట్టి పోయి మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా, అది వేరే విషయం. పోయే అవకాశం ఉంటుందా? ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను, ఎమ్మెల్సీలను మొత్తం పదవులు బర్తరఫ్ చేసి వీళ్ళని దుబాయ్కో లేకపోతే అటు బుర్జ్ ఖలీఫా దిక్కు పంపితే వీళ్ళు పోతారా? ఆ బుర్జ్ ఖలీఫాలో దుబాయ్లో వీళ్ళకి చిన్న చిన్న సింగిల్ బెడ్రూమ్లు ఇచ్చి వీళ్ళ నాడు ఉన్నమాట ఉంటారా వీళ్ళు పైసలు లేకుండా? ఎట్లా పాసిబుల్ అవుతుంది? ఆఖరికి హైడ్రాకి సంబంధించిన విషయంలో కూలగొట్టేటప్పుడు ఒక 10 నిమిషాలు టైం ఇయ్యరు సార్, బయట తీసుకొస్తాం సామాన్లు అంటే కూడా టైం ఇవ్వలేదట. అదే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న ఎవరు తిరుపతి రెడ్డి అని ఉంటాడు, తిరుపతి రెడ్డికి 30 రోజుల సమయం ఇచ్చి కోర్టు నుండి స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు. తిరుపతి రెడ్డి వాళ్ళ అన్నకి సమయం ఇవ్వడానికి కారణం స్టే ఆర్డర్ కోసం. స్టే ఆర్డర్ తెచ్చుకోవాలంటే 30 రోజులు పడుతుంది మినిమం టైము. కాబట్టి ఆయనకి టైం ఇచ్చి ఒక డ్రామా క్రియేట్ చేసింది రేవంత్ రెడ్డి. కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉండే అవకాశం కనబడతలేదు పెద్దగా. ఆయన తీసేసి కొత్తలను పెట్టేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నాయి. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఇట్లనే కంటిన్యూ అయితే జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఖతమవుతాడు, గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఖతమవుతాడు. ఈ 3 ఉప ఎన్నికలు ఒకవేళ ముగ్గురు పైన అనర్హత వేటుబడి ఉప ఎన్నికలు వచ్చినాయి అనుకో, 3 పోస్టులు ఖతమైపోతాయి. ఈ 3 నియోజకవర్గాలలో కాంగ్రెస్ వచ్చే సిచ్యువేషన్ ఉండదు. ఎందుకంటే ఇంత వ్యతిరేకత ఏంది? తిడుతుర్రు జనాలు, పొట్టుపొట్టు తిడుతుర్రు. ఇంకెవరు ఆయనే ఈ సారు, మంత్రి సారు పొన్నం ప్రభాకర్. పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నాడండి, హైడ్రాకి సంబంధించినటువంటి బాధితుల వీడియో ఎవరైనా సోషల్ మీడియాలో పెడితే చర్యలు తీసుకుంటామని చెప్పి. ఈ పొన్నం ప్రభాకర్ని గెలిపించేటటువంటి ఆ అంశంలో మా పాత్ర కూడా ఉన్నది. మేము చెప్పినాం ఆ రోజు పొన్నం ప్రభాకర్ ఉంటే బాగుంటుంది, ఆయన కోర్టులో ఎర్రి గెలిపిరని చెప్పి. సిగ్గు పడుతున్నా నేనైతే, పొన్నం ప్రభాకర్ని గెలిపియండి అని చెప్పినందుకు సిగ్గు పడుతున్నా నేను కూడా, నేను సిగ్గు పడుతున్నా నిజంగా. పొన్నం ప్రభాకర్ ఏదో మొత్తం భూకంపం బద్దలు కొడుతున్నా అనుకుంటే హైడ్రా సంబంధించినటువంటి బాధితుల వీడియో ఏకని చెప్తున్నాడు. మరి ఎవరు వేయాలి? పొన్నం ప్రభాకర్ నీదేయాలన్నా? నువ్వు ఇట్లా ఇట్లా ముఖం పెట్టి ఇట్లా గుద్దుతావు చూడు గోడను, అదేయాలన్నా? మీడియా పైన గుస్సా అవుతావు అదే అన్న వీడియోలో ఏదేయాలి? కాబట్టి పొన్నం ప్రభాకర్ కూడా మినిస్ట్రీ పనికిరాడు. పొన్నం ప్రభాకర్ కూడా పెద్దగా తెలియదు, అడ్మినిస్ట్రేషన్ అంటే తెలియదు, ఆయనకు కథ తెలియదు. కార్యకర్తలను కొడతాడు, ఇట్లా ఇట్లా గుద్దుకుంటూ పోతున్నాడు మన కార్యకర్తలను. ఆయన మంత్రి అనుకుంటుండో లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనుకుంటుండో, పొన్నం ప్రభాకర్ కంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇంకా డిసిప్లిన్ ఎక్కువ ఉంటుంది, పొన్నం ప్రభాకర్కి లేదు డిసిప్లిన్. కాబట్టి పొన్నం ప్రభాకర్ గారు ఫస్ట్ మీరు డిసిప్లిన్ నేర్చుకోర్రి, ఎట్లా మాట్లాడాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, పబ్లిక్తో ఎట్లుండాలి, అడ్మినిస్ట్రేషన్ ఎట్లుండాలో అది నేర్చుకునే ప్రయత్నం చేయరు ముందు.
సో మొత్తానికైతే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి పదవి అవుట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. ఈ వ్యతిరేకత అంతా చూడబట్టి, ఈ వ్యతిరేకత రాబట్టి, ఈ కథ అంతా రాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్దగా ఆయన ముఖ్యమంత్రి పదవి 5 సంవత్సరాలు కొనసాగేటటువంటి అవకాశం లేదు. సో కాంగ్రెస్ అధిష్టానం దృష్టికి చాలా మంది సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డి వ్యవహార శైలిని తీసుకుపోతున్నారట. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే మేము ఉండలేము, మా వల్ల కాదు, ఆయన ఓన్ డిసిషన్స్, ఆయన తీసుకుపోయేటటువంటి నిర్ణయాలు ఎవరికి చెప్తలేడు, ఆయన ఇష్టం ఉన్నట్టు చేస్తున్నాడు, అది ఎవరికి వర్కౌట్ అయితలేదు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పి చాలా మంది మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో అసలు వాస్తవం ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఏం చెప్పిండు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవరైనా సరే వాళ్ళ ఇల్లులు బఫర్ జోన్లో FTL పరిధిలోనూ వాటిని కూడా కూల్చేస్తామని చెప్పిండు. నిజంగానే ఎమ్మెల్యేలు ఏమనుకో కూల్చేస్తారేమో, ఇది ఎక్కడ కథరా నాయన అని చెప్పి అందరు మంత్రుల దగ్గర వేయరు, సీనియర్ లీడర్ల దగ్గరికి, భట్టన్న దగ్గర వేరట, కోమటిరెడ్డి దగ్గర వేరట, వీళ్ళందరూ దగ్గర పోయి కంప్లైంట్లు ఇచ్చారట. సార్ ఇది ఎక్కడ కథ, మేము అధికారంలో మనం ఉన్నాం, మన ఇల్లు కూల్చేసాడు సార్, మేము ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు అయితే మస్తు భయపడ్డారు, సార్ బీఆర్ఎస్ పార్టీలో ఉంటే కూల్చేస్తారేమో అనే భయంతో కాంగ్రెస్ లోకి వచ్చినాము, గిళ్ళకి వచ్చినా కూడా కూల్చేస్తాను, మా పరిస్థితి ఏంటి సార్, మరి మళ్ళీ వెనకకి వెళ్ళిపోవాలని అని చెప్పి వాళ్ళు కూడా అడిగిర్రట. ఇక అప్పుడు సీనియర్ లీడర్లు ముఖ్యమంత్రితో డిస్కస్ చేసి ఇది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి, మరి ఇది ఇబ్బంది అవుతుంది మనకే, మరి అందరూ రిజైన్ చేస్తా అంటారు, వెళ్ళిపోతా అంటారు, మన మాట వినేటట్టు లేరంటే ఏదో ఇది ఇబ్బంది అయ్యేటట్టున్నది, మరి పుసుక్కున్న ముఖ్యమంత్రి సీటుకి ఎసరు పడేటట్టుందని కొంత ఓపిక పట్టే ప్రయత్నం చేసిండు సార్. వాస్తవానికి ఇప్పుడు ఈ ఓపిక పట్టే పరిస్థితి లేదు ఎమ్మెల్యేలు కూడా, ఎందుకంటే రోజు పొద్దుగాల పిటిషన్లు పట్టుకుని పోతున్నారు ఎమ్మెల్యేల దగ్గరికి, సార్ మాకు రుణమాఫీ కాలేదు, రైతు బంధు రాలేదు, పెన్షన్ రాలేదు, కరెంట్ అని చెప్పి. ఏం చెప్తారు ఎమ్మెల్యే అయినా ఏం చెప్తాడు, ఎమ్మెల్యే అయినా కూడా మళ్ళీ అధికారులకే చెప్పాలి, అధికారులకు చెప్తే అధికారులు రిటర్న్ చెప్తారు, సార్ మాకు రేవంత్ రెడ్డి సార్ అట్లా చేయమన్నాడు, చేసినా మాకు సంబంధం లేదు, రేవంత్ రెడ్డి దగ్గర నుండి డైరెక్ట్ మాకు సెక్రటేరియట్ నుండి వచ్చింది సార్, క్యాబినెట్ నుండి వచ్చింది, మేము ఇట్లా చేయమని చెప్తే అట్లా చేస్తున్నాం సార్, మాకేం సంబంధం లేదని ఎమ్మెల్యేలకి చెప్తారు. అంటే ఇప్పుడు నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు ఏం నడుస్తలేదు, హవా మొత్తం రేవంత్ రెడ్డి సార్ హవానే నడుస్తున్నది. కాంగ్రెస్ పార్టీ 64 మందిలో ఈ 64 మందికి సంబంధించినటువంటి హవా మొత్తం రేవంత్ రెడ్డి చేతితోనే ఉంటది. ఎమ్మెల్యేల చేతిలో ఏం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యేలు కీలుబొమ్మ లెక్క తయారైపోయినారు అంతే. ఏం చేయాలన్నా రేవంత్ రెడ్డి దగ్గర పోతేనే అవుతుంది పని. ఇప్పుడు ఎమ్మెల్యేల అసలు ఎమ్మెల్యే లెక్కనే లేరు వాళ్ళు అయితే, ఒక ప్రోటోకాల్ లేదు, కథ లేదు. మొన్న వేముల వీరేశం అన్న ఆయన భువనగిరిలో ఒక చిన్నగా మీటింగ్ పెట్టుకున్నారు మంత్రులు, ఆడికి పోతే పోలీసు వాళ్ళు వేముల వీరేశాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆయన ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఆయన ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, నకిరేకల్ ఎమ్మెల్యే ఆయనే, ఆయనను బయట అడ్డుకొని దాన్ని దాదాపు ఒక 12-15 నిమిషాలు నిల్చోబెట్టిరట. ఒక ఎమ్మెల్యే నిల్చోబెట్టుడు ఏంది? ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి, ఆయన ప్రజల దగ్గర నుండి గెలిచినటువంటి వ్యక్తి. ఆఖరికి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న లోపల పంపించారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీని పంపించారు, ఆలేరు ఎమ్మెల్యే బీర్లయ్యని పంపించారు లోపలికి, అనిల్ కుమార్ రెడ్డిని పంపించారు భువనగిరికి సంబంధించిన ఎమ్మెల్యేలు. కానీ వేముల వీరేశం అన్నని బయట నిల్చోబెట్టే ప్రయత్నం చేసిరు. ఇంత ఘోరమా? కాంగ్రెస్ పార్టీలో ఇదే సంస్కృతి ఉంటది. వాస్తవానికి ఇప్పటి నుండి కాదు, ఎప్పటి నుండో కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి వాళ్ళకి పడది, ఎవరికి వాళ్ళే ముఖ్యమంత్రి అనుకుంటారు, ఎవరికి వాళ్ళే అడ్మినిస్ట్రేషన్, ఎవరికి వాళ్ళే మేము అధిష్టానం అనేటటువంటి రీతిలో ఉంటారు వీళ్ళంతా.
కాబట్టి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యవహార శైలి చాలా మందికి నచ్చట్లేదు. వాళ్ళందరూ అధిష్టానానికి కంప్లైంట్ ఇస్తున్నారట. అతి త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం పోస్ట్ ఊడిపోవచ్చనే చర్చ వినబడుతున్నది. నెక్స్ట్ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటే అది బట్టన్నా, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా, లేకపోతే ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళు ముగ్గురు పేర్లు తెరపైకి వస్తున్నాయి. సో ముగ్గురులో ఎవరైనా ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు అనే చర్చలు కూడా నడుస్తున్నాయి. సో చూద్దాం రేవంత్ రెడ్డి ఏ విధంగా ఈ ఘట్టాలను దాటుకుని ముందుకు పోతాడనేది.